యశ్వంత్ అన్న భలే మోసగాడు అన్న.
ఏం చేసినారు అన్న?
బిర్యానీ ఇప్పిస్తానని చెప్పి.
మటన్ బిర్యానీ.
అన్నా మీ బిర్యానీ గోల పక్కన పెట్టి ఎలాగో కింద దిగుతున్నాం కదా ఈవెంట్లోకి, ఎనిమీస్ ఎంతమంది వస్తారు, ఎలా కొట్టాలి, ఏ ఏ గన్స్ అయితే బాగుంటాయి, వీటి గురించి ఆలోచించకుండా ఎప్పుడూ తిన్నట్టుగా బిర్యానీ గోల ఏందన్నా మనకిదే అవసరం అంటావా బిర్యానీ గోల? ఇప్పుడు ఎలా లూట్ చేయాలో ఆలోచించండి అన్న ఫస్ట్. ఎందుకంటే మనం ఈవెంట్లో కదా దిగుతున్నాము, ఇక్కడికి అంతా ప్రో ప్లేయర్స్ కదా వస్తారు, మనమా లూటర్సు, అవసరమా మనకి?
కనీసం ఆంబూరు బిర్యానీ అయినా పెట్టించాలి.
మీరు మారరు, చెప్పినా వేస్టేలే.
మీరు ఎక్కడ కొట్టుకుంటున్నారు, నన్ను ఎక్కడ వదిలేశారు?
మేము ఎక్కడా కొట్టుకోవట్లేదు కానీ వచ్చే పైకి చూసుకుందాం. ఇల్లు ఎవరికైనా రాని లూటు మాత్రం ముందు మనమే చేయాలి మామ, ఏం ఉంచకూడదు, మొత్తం లాగేయాలంతే పెట్టిలో ఉండేటివన్నీ అవుట్ఫిట్లతో సహా. అది కదా ఫస్ట్ లూటర్ అంటే మరి.
ఆ పక్క కొట్టుకుంటారు పదమా.
వాళ్ళు ఏదో ప్రో ప్లేయర్సు, వాళ్ళు కొట్టుకుంటారు, మనమా లూటర్సు, అవసరం వాళ్ళ మధ్యలోకి మనము? చెప్పన్నా
నాకు అర్థం కాలేదు సార్.
చేతుల్లో అన్నీ పీకేసుకుంటున్నాడు అయ్యా, నేను వెళ్ళిపోతుంది.
అన్నా ఇంత మాట అంటావన్నా? లూటు నీ దగ్గర ఉంటే ఒకటి, నా దగ్గర ఉంటే ఒకటి అన్నా చెప్పు. ఎవరి దగ్గర ఉన్నా ఉన్నది ఉన్నట్టే కదా. ముందర ఎనిమిది కొట్టుకుంటున్నారయ్యా, అదర కొట్టుకుంటున్నారా, జుట్లు జుట్లు పట్టుకొని మరీ సాగు కొట్టుకుంటున్నారు వీళ్ళ. అందుకే నేను ఒకటి జుట్టు పగల కొట్టా. రండి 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 రండి, ఫస్ట్ లోడర్ స్క్వాడ్ రష్ చేస్తే ఎలా ఉండాలో చూపిద్దాం రండి. బా నైస్ నేడు, వండర్ఫుల్, బ్యూటిఫుల్, కలర్ఫుల్. బా అర్రే ఇంకొకడు ఉన్నాడు. అయ్యా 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 పట్టుకోండి అయ్యా, పట్టుకోండి అయ్యా, అయిపోతుంది అయ్యా, పట్టుకోండి అయ్యా, రండి అయ్యా రండి అయ్యా రండి అయ్యా రండి అయ్యా.
ఎట్టుంది నేడు ముందే ఎట్టండి నేడు అన్న చెప్పన్న, నేడు పొగడాలన్న ఇలాంటప్పుడు అన్న.
ఆ సూపర్ నేడన్నా, స్పైడర్ మ్యాన్ నేడన్నా. అది అసలు ఎలా వచ్చిందో తెలుసా నేడు, లేకపోయింటే నేను అయిపోయేవాడిని మరి.
ఆడకపోతే తిడతాం మాత్రం వచ్చు మీకు.
నేను ఎప్పుడు తిట్టానన్నా నిన్న? ఎప్పుడు తిట్టాను చెప్పు నేను నిన్ను? ఎందుకన్నా అబద్ధాలు చెప్పి నా మీద ఇంత పెద్ద అభాండాలు మోపుతున్నావు నువ్వా?
సర్లే అన్న క్షమించు, తప్పైంది, చిన్నపిల్లలు.
నువ్వు చిన్నపిల్లోడివేందన్నా, వదిలితే ఆ ర్యాంగిల్ మొత్తం లూట్ చేస్తావు, నువ్వు చిన్నపిల్లోడివా? ఈ విషయం మన మధ్య ఉంటే ఉండింది కానీ బయట మాత్రం ఎక్కడా చెప్పుకో, సరేనా?
లైగరన్నా నీ
నేను ఎక్కడున్నా అన్న, నువ్వు ఎక్కడున్నావు?
మీరు ఆడైనా ఉండండి అయ్యా, నేను మాత్రం ఎనిమిది ముందున్నా, ఇద్దరు నేను నాకు చేశా. మొత్తం ఏం లేకుండా కొట్టాడు వన్ హెచ్పి కూడా.
కాదన్నా నేను ఎక్కడున్నాను, మీరు ఎక్కడున్నారు?
మీరు వస్తేనే, లేకపోతేలే అయిపోయినట్టే, పోయినట్టే ఇంటికి మరి.
ఎక్కడున్నా
పంపించేస్తాడులే, ఇది మాత్రం కన్ఫర్మ్. చెప్పాను కదా పంపించేస్తాడు. నేను ఇంతసేపు వస్తాడా మనల్ని ఇక్కడ మామ? కిల్లు మాత్రం వాడికి ఇయ్యను మామ, బాటుగాడికైనా ఇస్తా కానీ ఆడికి మాత్రం అస్సలు దొరకను కూడా దొరకను నేను మామ కిల్లు. లోపల ఓ బాటుగాడు ఉన్నాడు మామ, ఆడికి ఇచ్చేస్తాం వీడికి కిల్లు. వీడికి మాత్రం దొరకకూడదు మామ, అస్సలు కిల్లే దొరకకూడదు మామ వీడికి అసలుకి. నీకెవరు ఇస్తారు కిల్లు, నాలాంటి వాళ్ళు తప్ప.
నలుగురు ఉన్నారు నా ముందర, మీరు నాకు అయి ఉన్నారు.
అది పవర్ వేసుకుని వెనక్కి వచ్చేయాలి కదన్నా.
అదే పవర్ వేసే కొట్టేసారు లాస్ట్, అదే చేసే. ఇంకా
నువ్వేం నడిపోతున్నావు?
గాల్లోనే కొట్టి పడేసారు. కదలకుండా ఉంటే నేను లేనట్టు కూడా తెలియదు వాళ్ళకి.
అవునా, నిజమా?
రికాల్ ఇచ్చేయండి నాకు తొందర.
అటైతే ఫస్ట్ ఒకటి వెనక దగ్గర కొద్దిగా.
దిగా దిగా రీకాల్ సెంటర్ దగ్గరికి వెళ్తున్నా. నేను దిగేలోపు అయిపోండి, లేదంటే లూటేరుకుంటా ఆడనే కూర్చుంటా మీ ఇష్టం తర్వాత.
అన్న ఎవరు లేరా,
ఎవరు లేరు అంటలే,
ఎవరు లేరా?
అదేంటన్నా సగం దూరం వచ్చిన తర్వాత చెప్పారేందన్నా మీరా, ముందు కదా చెప్పాల్సిండేది.
ఎవరు లేరు వచ్చేసి. చూడమ్మా
ఊరు ఎత్తుకుందాం అంటే మరి ఎక్కడ నువ్వు తబలాలో ఎందుకు నీ వస్తా వస్తా లాస్ట్ వాత ఆజ్ అంటావేమో.
లేదన్నా నేను అలా అన్ను, మొత్తం లూటేరిన తర్వాత వాహ్ లూట్ అని అంటానన్నా.
అదే అన్న నేనేమంటున్నా, కొన్ని రోజులకి అదే ఇది వాత ఆజ్ అంటావేమో.
అన్నా ఎన్ని రోజులు గడిచినా గానీ లూటు లూటే కదన్నా, తాజ్ అని ఎందుకంటా అన్నా? వాహ్ లూట్ అనే అంటామన్నా, అంతకు మించి ఇంకేం అనం. వచ్చేసా నేను వచ్చేసా, లూటేరేదానికి వచ్చేసా.
అయ్యా నువ్వు ఈయన కూడా తబలాలు నేర్పిస్తున్నావా విక్కీ బ్రోకి?
నేను ఎవరికి నేర్పించలేదయ్యా, ఎందుకంటే అదొక ఆర్ట్ కదా లూట్ ఆడడం అనేది.
లాక్కుని అది కనిపించింది మాయమైపోతుంది అంట అనుకుంటున్నా నేను.
అర్రే అది మన టాలెంటేనే ఆ వంతన లూట్ ఆడడం అనేది. అయితే నా దగ్గర చూసి నేర్చుకో ఉంటాడన్న.
సిక్స్ ఎక్స్ ఇక్కడ
I got supplies.
Mark కూడా పెట్టనీయలేదు.
మార్క్ ఎందుకన్నా పెట్టడమా, ఆల్రెడీ నేను తీసుకున్నా కదా, మళ్ళీ ఎవరి కోసం మార్క్ చేయడం దాన్ని.
దారి మధ్యలో వెహికల్ వదిలేరన్న,
ఆ ఇప్పుడు నువ్వు ఒక పిఎం, నేను ఒక సీఎం, విక్కీ అన్నేమో ఒక రాష్ట్రపతి, యశ్వంత్ అన్నేమో ఒక గవర్నర్ అయిపోయా. మన కోసం ఇక్కడికి జీప్ తీసుకొని వచ్చి రోడ్లో పెట్టి క్యాంప్ వేసి మనల్ని కొడుతున్నారు. మరి
రెండు స్క్వాడ్లు అన్న.
ఎగ్జాక్ట్గా ఎక్కడ కొట్టుకుంటున్నారో చెప్పన్నా.
అది ఇది ఉంటది కదన్న షెడ్,
దీని పేరు కూడా మర్చిపోయావా ఏంట్రా? ఎక్కడ చూసుకుంటున్నారా? పప్ప రష్ చేయాలి రష్ చేయాలి. ఎలా రష్ చేయాలో తెలుసా? రష్ చేస్తే లూటర్ స్క్వాడు అవతల ఎనిమీస్కి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించి కింద నేలకే సర్దుకోవాలంతే. ముందు నుంచి ఎవడు వెళ్తున్నాడే?
ఇది వదిలేసాడు ఈయన.
ఆ ఓకే, ఒక నాకు ఒక నాకు ఒక నాకు. ఇప్పుడు చూడు మావ, మాలీ వేస్తాము, మాలీకి అసలు తిరిగే ఉండదు. అరే ఏంట్రా ఈడు గేమ్ అంతా లూటేస్తానే ఉంటాడా అని అనుకుంటున్నారు కదా మావ మీరు. గేమ్ ఆడేది లూట్ కోసం కదా మావ మనము, అందుకే గేమ్ అంతా లూటేస్తానే ఉంటాను మావ.
Marked a location.
ఒక్క నిమిషం మావ, ముందే ఎవడో ఉన్నాడు మావ. అరే ఫస్ట్ లూటర్ స్క్వాడ్ నుంచే తప్పించుకోవాలనుకుంటున్నారా నువ్వు? నీకెంత ధైర్యం రా, పో లాబీకి వెళ్ళిపో, ఉండకూడదు నీలాంటి ధైర్యవంతులు.
యశ్వంత్ అన్న ఎందుకు వచ్చావు నువ్వు ఇప్పుడు? నేను రెండు కిలోలు తప్పేసా.
దొబ్బితే దొబ్బించుకోవాలి, అరవకూడదు. అయినా కిల్స్ పోయేది ఎవరికన్నా మన యశ్వంత్ అన్నకే కదా. కిల్స్ నీ దగ్గరుంటే ఒకటి, ఆయన దగ్గరుంటే ఒకటా? ఎవరికొచ్చినా కిల్లు కిల్లే కదా. కిల్లు కిల్లు కాకుండా పోతుందా ఏంది?
ఇవన్నీ కాదు కానీ
మరేంటి చెప్పు.
బ్యాగ్ ఎందుకు ఇంత తేడా కొడుతుంది?
మ్యాచ్ కూడా మొత్తం అయిపో వస్తుంది. ఇప్పుడు నీకు లూట్ సరిపోవట్లేదని చెప్పి బ్యాగు స్పేస్ లేదని ఇప్పుడు గుర్తుకొచ్చిందన్నా. ఏందన్నా ఇదా, మరీ ఇంత ఘోరంగా తయారయ్యారు లూట్కా.